కీర్తిశేషులు గొందేశి పూర్ణ చంద్రారెడ్డి 85వ జయంతి వేడుకలు ఘనంగా. రాజమహేంద్రవరం రూరల్లో బొమ్మూరు బాలాజీపేట సెంటర్ లో కీర్తిశేషులు గొందేశి పూర్ణ చంద్రారెడ్డి 85వ జయంతి వేడుకలు నేడు బాలాజీపేట సెంటర్లోని ఆయన విగ్రహం వద్ద ఘనంగా జరిగాయి. కుటుంబ సభ్యులు, అభిమానులు, బంధుమిత్రులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు. గొందేశి పూర్ణ చంద్రారెడ్డి తనయుడు గొందేశి శ్రీనివాసులు రెడ్డి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు. ముందుగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జరిగిన సభలో పూర్ణ చంద్రారెడ్డి నిస్వార్థ రాజకీయ జీవితాన్ని, అపార సేవలను కొనియాడారు. నాన్న ఆశయ సాధనే మా లక్ష్యం. ముఖ్య అతిథిగా, నిర్వాహకునిగా వ్యవహరించిన గొందేశి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, ఆయన తండ్రి కేవలం రాజకీయ నాయకుడిగానే కాక, నిస్వార్థపరుడిగా, సామాన్య ప్రజల పక్షపాతిగా చరిత్రలో నిలిచారని పేర్కొన్నారు. చివరి శ్వాస వరకు ప్రజల మధ్యే జీవించారని, ముఖ్యంగా బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, విద్య, వైద్య రంగాల అభివృద్ధికి ఆయన అందించిన కృషి మరువలేనిదని కొనియాడారు. ఆయన రాజకీయ విలువలు, నిబద్ధత నేటి రాజకీయాలకు ఒక దారిదీపం వంటివి అన్నారు. వ్యక్తిగత దూషణలకు తావివ్వకుండా కేవలం ప్రజల సమస్యలపైనే దృష్టి పెట్టేవారని తెలిపారు. తమ తండ్రి సమాజం కోసం కలలు కన్న ఆశయాలన్నిటినీ, ముఖ్యంగా నిరుపేదల సేవ, విద్య, వైద్యం వంటి అంశాల్లో ఆయన ఆశయాలన్నిటినీ సాధించేందుకు తమ కుటుంబం కృషి చేస్తుందని, ఇదే ఆయనకు ఇచ్చే నిజమైన నివాళి అని శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత జక్కంపూడి గణేష్ రాయుడు ప్రసాద్, కాకినాడ రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు, రూరల్ రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు, వివిధ స్వచ్ఛంద సంస్థల సభ్యులు, కార్మిక నేతలు, ఆటో యూనియన్ నాయకులు, టెక్క హౌసెస్ యూనియన్ నాయకులు సహా పలువురు ముఖ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
చేసిన మీ అందరికీ కూడా నా వందనం. మీరందరూ కూడా ఆయన ఉన్నప్పటి నుంచి అదే ప్రాగల్భ్యాన్ని ఆయన చూపిన వాళ్ళు. ఆయన కూడా తనకు పదవులు తెలుసు. నాన్నగారు ఎటువంటి పదవులు ఈ సేవా కార్యక్రమం ద్వారా పదవులు కానీ ఏమీ ఆశించకుండా కేవలం అతని దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ సర్వీస్ చేయాలి. ఎస్పెషల్లీ ఈ గవర్నమెంట్ దాంట్లో ఉండే అనగారిని బాగా కింద క్లాస్ 4 ఎంప్లాయీస్ని కానీ వాళ్ళని ప్రతి మంత్ కూడా ఒక పెన్షన్ టైపు ఇవ్వడం ఆయనకు ఒక ఆనందాన్ని ఇచ్చే కార్యక్రమం. అది ఆయన చనిపోయే లాస్ట్ మినిట్ దాకా కూడా చేస్తూ ఉన్నారు.
మేమేం కూడా ఆయన చేసే కార్యక్రమాల్లో ఒక 10% చేసినా ఆయనకు వచ్చినంత పుణ్యం వస్తుందని మేము ఫీల్ అవుతూ, ఇవాళ మీరందరికీ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న మీ అందరికీ కూడా సంతోషం. మీ అందరికీ కూడా నాకు కార్యక్రమాలు చాలా మటుకు డిస్ట్రిబ్యూషన్స్ అవి చేస్తూనే ఉన్నాం. చదువుకునే వాళ్ళకి మెడికల్ ఎయిడ్ కానీ అవి కూడా సార్ట్ అవుట్ చేసి క్రాస్ చెక్ చేసాక ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవాళ కూడా ఒక ముగ్గురిని ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది.